అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja ఛానల్. మేము అమెరికాలో ఉంటాము. ఈరోజు నేను శ్రీమతి రావు బాల సరస్వతీదేవి గారు చిన్న పాపల కోసం పాడిన పాట మరొకటి నేను సేకరించాను. అది నే అది కూడా నేను రేడియోలోనే చిన్నప్పుడే ఎప్పుడో నేర్చుకున్నాను. అది చాలా బాగుంటుంది ఈ సాహిత్యం కూడాను. ఇది రచించిన వారు, రచన సంగీతం కూడా సమకూర్చిన వారు శ్రీ మంచాల జగన్నాథరావు గారు. ఇదివరకు పాట కూడా రావు బాల సరస్వతీదేవి గారు పాడింది బంగారు పాపాయి బహుమతులు పొందాలి అన్నది కూడా ఈ మంచాల జగన్నాథరావు గారు రచించిన పాటేను. ఇది కూడా చాలా చాలా సాహిత్యం బాగుంటుంది. చిన్నపిల్లలకి తల్లులందరూ పాడుకోదగ్గ పాట అన్నమాట. ఇది నేను పాడటానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడో పాడుకున్నాను ఒకానొకప్పుడు, ఇప్పుడు మళ్ళాను పాతవన్నీ బాగున్నాయి పాటలు అని మీరందరూ అంటున్నారు, నన్ను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నాకు మళ్ళీ అవన్నీ వెతుక్కుని పాడి రికార్డ్ చేసుకుని ఇట్లాగా పెట్టాలనిపిస్తుంది అనమాట. అందుకని మీకు అందరికీ నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ఆల్ వ్యూవర్స్కి and all of my friends and రిలేటివ్స్కి నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంటుంది, నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఈ పాతవన్నీని నాకు కూడా చాలా ఆనందం కలుగుతుంది మీ మూలంగాను. ఇవి నేను ఇప్పుడు ఈ వయసులోనూ ఇవన్నీ గుర్తు తెచ్చుకుని పాడగలుగుతున్నాను కదా, పాడిని కూడా మీరు బాగున్నాయని అంటున్నారు కదా, ఈ ఇలా కూడా ఉంది కదా నా గొంతు, ఓకే తల్లి మంచిది చేస్తున్నావు నాకు నువ్వు, నేను నా పాట మూలంగా ఇతరులు ఆనందిస్తున్నారు. నేను ఏ విధంగా ఎక్కడా రాసుకోవటం లేదు, స్క్రిప్ట్ రాసుకోవటం లేదు, ఇవన్నీ నాకేమీ తెలియదు కూడాను. నా మనసులోకి ఏమొచ్చినాయో అవి చెప్పి నేను ఇప్పుడు ఈ పాట పాడేస్తున్నాను అనమాట. అంతే, నా మనసులో భావాలు చెప్పుకోవాలని అనిపిస్తోంది పాట గురించి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ పాట పాడతాను. ఈ పాట హాయమ్మ హాయి నా పాపాయి అని ఉంటుంది. తల్లి పాపకి తన కూతురికి ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో, ఎంత ఆనందిస్తుందో ఒక తల్లి భావాలన్నమాట. ఈ పాటలోనూ మొత్తం అంతా పొందుపరిచినట్టే చాలా బాగుంటుంది సాహిత్యం అంతాను. సంగీతం సాహిత్యం కూడా శ్రీ మంచాల జగన్నాథరావు గారేనట. నేను ఈ పాట పాడటానికి ప్రయత్నం చేస్తాను. హాయమ్మ హాయి నా పాపాయి, హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే, హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే. హాయమ్మ హాయి నా పాపాయి. ఓ ముద్దు చిలుక ముత్యాల మొలక, ఓ ముద్దు చిలుక ముత్యాల మొలక, నా పుణ్య ఫలమీవివో వెల్గురేఖ, నా పుణ్య ఫలమీవివో వెల్గురేఖ, మా తల్లి జాబిల్లి ఓ కల్పవల్లి, ఓ కల్పవల్లి. హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే. హాయమ్మ హాయి నా పాపాయి. కలలోన ఇలలోన నా వేల్పువమ్మా, కలలోన ఇలలోన నా వేల్పువమ్మా, మదిలోన వెతలన్నీ మరపింతువమ్మా. కలలోన ఇలలోన నా వేల్పువమ్మా, మదిలోన వెతలన్నీ మరపింతువమ్మా, మధురాశలేవేవో మసలింతువమ్మా, బంగారు బొమ్మ బంగారు బొమ్మ, మధురాశలేవేవో మసలింతువమ్మా, బంగారు బొమ్మ బంగారు బొమ్మ. హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే. హాయమ్మ హాయి నా పాపాయి. ఇదమ్మా ఇలా సాగుతుంది, ఇలా సాగింది పాట. ఈ పాట ఎంతో హాయిగా ఉంటుంది. ఆవిడ రావు బాలసరస్వతి దేవి గారు పాడింది అయితే ఎంతో మధురంగా ఉంది. నేను జస్ట్ ప్రయత్నం చేశాను, ఇంకా ఆవిడలాగా అసలు పాడటం అన్నది నా వల్ల కానే కాదు. అందులో ఇదివరకైతే కొంచెం ఇంకా బాగా ఉండేది వాయిస్ అంతాను. ఇప్పుడు హై పిచ్లోకి కొంచెం ఆలాపన కానీ రావట్లేదు.
ప్రయత్నం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీరందరూ కూడాను సంతోషిస్తున్నారు కదా. మీకు కూడాను ఎవరికైనాను ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పాడుకోండి. తల్లిగాను పిల్లలకి ఎంతో హాయిగా ఉంటుంది మీకు కూడాను. ఆ పిల్లలు చక్కగా నిద్రపోతారు కూడాను ఇటువంటి పాటలు పాడితేను. పూర్వకాలం చూసారా ఎంత మంచి సాహిత్యంతో ఉన్న పాటలన్నీ, లలిత గీతాలన్నీ ఉన్నాయో. ఇంకా ఎన్నో ఉన్నాయి వెతుక్కుంటేను. మీరందరూ మీకందరికీ నేను thanks చెప్పుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నేను పాడగలుగుతున్నాను. ఇప్పుడు నా వయస్సు ఇంకా వచ్చే నెలలో డెబ్భై రెండు నిండిపోతుంది. ఇప్పుడు నా చేత మీరు పాడిస్తున్నారు, అందుకని మీకే నేను thanks చెప్పుకోవాలి అని అనుకుంటున్నాను. Thank you, thank you so much to you all.